బేతంచెర్ల పట్టణంలో మంగళవారం సాయంత్రం భారీగా కురుస్తున్న వర్షం. దీంతో చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పని మీద బయటకు వచ్చిన ప్రజలు సైతం ఎక్కడికక్కడ నిలబడిపోయారు. భారీగా కురుస్తున్న వర్షంతో ఎక్కడికక్కడ ప్రజలందరూ నిలబడిపోయారు.
ఈ అక్క పోవాలని ఆటో పిలిచి ఆటో ఎక్కి వచ్చాడు. అక్క, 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 గొడుగు చినిగిపోతుంది అక్క. इधर फोन पकड़े, इधर रखो, अच्छा। బేతంచర్ల పట్టణంలో మంగళవారం సాయంత్రం కురుస్తున్న వర్షంతో పట్టణం యొక్క పురవీధులు నిర్మానుష్యంగా మారాయి. ఎక్కడ చూసినా ప్రజలైతే కనిపించడం లేదు. భారీ వర్షం కురుస్తుండడంతో ప్రజలు ఎక్కడికక్కడ నిలబడిపోయారు. మరి ముఖ్యంగా చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఈ వర్షం ధాటికి.
బేతంచెర్ల పట్టణంలో మంగళవారం సాయంత్రం భారీగా కురుస్తున్న వర్షంతో పట్టణంలోని ప్రధాన రహదారులు నిర్మానుష్యంగా మారాయి. మరి ముఖ్యంగా చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ తాము ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క బండను విడిచిపెట్టి కాస్త వర్షంలో తడవకుండా పక్కన నిలబడ్డారు. పనుల మీద బయటకు వచ్చిన వారు సైతం ఈ వర్షం ధాటికి ఎక్కడికక్కడ నిలబడి వర్షంలో తడవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భారీగా కురుస్తున్న వర్షంతో ప్రజలంతా ఎక్కడికక్కడ నిలబడిపోయారు.
వారక్రి అన్న మగలని బేతంచెర్ల గుడికి నడుచుకున్నాకరి నన్ను బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ వచ్చి వారక్రి వారక్రి అంపుడుల గుడి అంపుడుల.
అయిపోయింది.
మంగళవారం సాయంత్రం అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షం, దీంతో బయటకు వచ్చిన ప్రజలు, వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చిరు వ్యాపారులు సైతం తాము చేసుకుంటున్న వ్యాపారం ఈ వర్షంతో ఇబ్బందికరంగా మారింది.
ఎప్పుడైనా మనం బయటకు తినొచ్చే ఇంటికాడ బాగుంటుంది.
ఇదే సమయంలో కళాశాల నుండి బయటకు వచ్చి ఇళ్లకు చేరుకోవాల్సిన విద్యార్థులు సైతం తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
అది ఉంది, ఇది ఉంది, 150, 150 తక్కువ అంటే అమ్మేస్తాం కాదు. చెప్పు 20.
మరోవైపు వర్షంలో తడవకుండా ఇటు సైడ్ గొడుగులు మరియు రెయిన్ కోట్స్ అమ్ముతున్నారు. ఎంతక ఇది రెయిన్ కోట్?
120 అంటాను.
120, 120 రూపీస్కి ఇక్కడ సత్రం దగ్గర రెయిన్ కోట్స్ అయితే అమ్ముతున్నారు.
500 చిల్లర.
పెద్ద సైజేనా ఇవి?
500 చిల్లర.
పెద్ద సైజ్ చూడండి, ఇక్కడ చూస్తున్నాం ఈ సైజు
పెద్ద సైజ్ అన్నా పర్లేదు. తీసుకో పెద్దయ్యా, బాగుంటాయి తీసుకో. నీ సైజు బాగుంటాయి చూడు.
డబ్బులు కావాలి కదా, డబ్బులు కావాలి కదా. చూసుడా బాగుంటాయిలే, వాళ్ళకి నానవు, బట్టలు నానవు, మనిషి నానవు.
సత్రం దగ్గర ఇవి అమ్ముతున్నారు 120 రూపీస్ అంట. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. బేతంచర్ల పట్టణంలో మంగళవారం సాయంత్రం కురుస్తున్న భారీ వర్షం, దీంతో పట్టణంలోని ప్రధాన రహదారులన్నీ నిర్మానుష్యంగా మారాయి. అకస్మాత్తుగా కురిసిన వర్షంతో చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
వచ్చితే కటింగ్లో వస్తాయిలేట.
చిల్లర చేస్తే ఎందుకంటే ఇప్పుడు ఆయమ్మ కట్టి ఇచ్చి తగ్గించినాడు దాన్ని. నేను చెప్పిన
ఈక
లేదక్క, 50 తక్కువ ఉంది. ఉంటేనా? ఇంకా మళ్ళీ అంటే వాన పడితే నేను పోతా ఎలిసిపోయి ఇంటికి. ఇంకా మళ్ళీ అంటే నీకు 50 పెట్టుకుని నేను మనందరితో ఒకటే ఊర ఏమన్నా ఇవాళ కాకుండా రేపు నీకే.
అదే.
బేతంచెర్ల పట్టణంలో మంగళవారం సాయంత్రం ఆకస్మికంగా భారీ వర్షం కురిసింది. దీంతో పనుల మీద బయటకు వచ్చిన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు కళాశాలలు ముగించుకొని ఇంటికి వెళ్తున్న విద్యార్థులు సైతం వర్షంలో తడవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి చిరు వ్యాపారుల గురించి అయితే చెప్పనక్కర్లేదు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏది ఏమైనప్పటికీ వర్షాలు కురుస్తుండడంతో మరోవైపు రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పొలం పనులకు సిద్ధపడుతూ ఈ సంవత్సరమైనా మంచి పంటలు పండాలని మనం కూడా కోరుకుందాం.
కాలువ ఎక్కువ పారుతుంది.
మరోవైపు మనం సత్రం దగ్గర చూడవచ్చు, ఇక్కడ కాలువ నిండి పారుతుంది.
గలీజు నీళ్ళు.
వానకి వానకి పోతారా? వానకి పోతారా?
కాలువ నీళ్ళు, కాలువ నిండింది, కాలువ పారుతుంది.
ఫోన్లో ఉన్నాయంటే అన్నీ వేయాలి.
రైలు.
మన కాంప్లెక్స్ కాడ కాలువ పొంగింది.
ఆ పక్క నుంచి పోయి బుర్ర వరుసు, ఇప్పుడు వరుసు దాంట్లోకి. ఇక్కడ మన దానికాడ సన్న బుర్ర చూడాలి, సన్న బుర్ర వరుసు. సన్నగా ఉందిలే.